Hi everyone, welcome to S S fashion mall. ఇప్పుడు మీరు చూసేవన్నీ వచ్చేసేసి కూచిపూడి డ్యాన్స్ వేసేటప్పుడు పిల్లలు ధరించే నగలండి. నగలు కానీ హెయిర్ స్టైల్ కానీ అవన్నీ అండి. అసలు ఎలా రెడీ అవుతారు, ఏం చేస్తారు, ఇవన్నీ ఎన్ని కావాలి, అసలు కూచిపూడి డ్యాన్స్ అంటే ఏమేం కావాలి, ఇవంతా మొత్తం హోల్ సెట్ ఉందండి మన దగ్గర. మొత్తం చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. రేపు ఫర్దర్గా ఎవరైనా కూచిపూడి నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో వచ్చేసి. ఇదంతా హోల్ సెట్ అండి. ఇవి వచ్చేసి ముక్కు పుటకలు అనమాట. మూడు ముక్కు పుటకలు ఉంటాయండి కూచిపూడి డ్యాన్స్లో. మూడు ముక్కు పుటకలు ఉంటాయి, మూడు పెట్టేస్తారండి. ఇదంతా హోల్ సెట్ అండి. ఇదంతా వచ్చేసి హోల్ సెట్ అనమాట. కెంపు కెంపు పుష సెట్ అనమాట. చాలా బాగుంటాయండి అసలు. ఇది వచ్చేసి వడ్డాణం అనమాట. ఇది వచ్చేసి హెడ్ సెట్, సూర్యచంద్రులు హెడ్ సెట్, హోల్ సెట్ ఉందండి మన దగ్గర. ఇవి జస్ట్ అమ్మేవి కాదండి, మా పిల్లలవండి. జస్ట్ వాళ్ళు కూచిపూడి నేర్చుకుంటున్నారు కదా, అసలు ఏమేమి వాడతారు, ఎలా ఉంటాయని మీకు వీడియో పెడుతున్నాను, అంతేకాని ఇవేం సేల్ చేసే కాదండి. ఇది వచ్చేసి బుట్టలు, మాటీలు. ఇది వచ్చేసి లాంగ్ హారం అండి. ఓన్లీ రెండే ఉంటాయి, లాంగ్ హారం ఒకటి, షార్ట్ హారం ఒకటి, ఈ రెండే ఉంటాయండి. అప్పటికే హెవీ అయిపోతాయి ఆల్రెడీ, వడ్డాణం, వంకీస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆల్రెడీ హెవీ అయిపోతాయి. ఇది లాంగ్ హారం అనమాట. చాలా బాగుంది అసలు, చూడటానికైతే చాలా బాగుంది. రేపు వేస్తే కూడా చాలా లుక్ వస్తుందండి. రేపు మా పిల్లల్ని రెడీ చేసినాక చూపిస్తాను. ఇది వచ్చేసి షార్ట్ హారం అనమాట. లాంగ్ హారం ఒకటి, షార్ట్ హారం ఒకటి అంతే. ఇందాక వడ్డాణం చూపించేసాను. ముక్కు పుడకలు, హెయిర్ బన్ను, జడ, ఇదంతా హెయిర్ బన్ను, హెడ్ సెట్, వడ్డాణం, చంద్ర సూర్యచంద్రులు అంతా ఉందండి. హోల్ సెట్ ఉందన్నమాట. ఇవన్నీ వేసుకొని రెడీ అవుతేనే పిల్లలు డ్యాన్స్ అండి. ఆ డ్యాన్స్ నేర్చుకోవడం ఒకటైతే ఇవన్నీ వేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి జడ, జడ ప్లస్ కుప్పెలు ప్లస్ అన్నీ వచ్చేస్తుందండి. ఇంకా మనం జస్ట్ హెయిర్ స్టైల్ చేసేటప్పుడు అది పెట్టేసుకుంటే సరిపోతుంది.
హోల్ సెట్ చాలా బాగుందండి, అసలు చూడటానికి కూడా చాలా బాగున్నాయి. మాకు ఇద్దరు పాపలు కాబట్టి రెండు సెట్స్ ఉన్నాయండి. రేపు ప్రోగ్రామ్ ఉంది, రెడీ దానికోసం ముందే ప్రిపేర్ ప్రిపరేషన్గా రేపు డ్యాన్స్ ఉంది కాబట్టి ముందే మొత్తం రెడీగా రెడీగా పెట్టుకున్నామండి. అలా పెట్టేసుకొని ఒక్కసారి మొత్తం చక్కగా ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటే అయిపోతుందని అన్నీ చూ పెట్టేశానండి. ఇది వచ్చేసి పారాణి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా పిల్లలకు పెట్టేసేయచ్చు. మళ్ళీ హెన్న అంటే అది ఉంటుందో పోతుందో తెలియదు. ఇది వచ్చేసి ఆయిల్ అండి, రిమూవ్ చేయడానికి, మేకప్ వేసాక రిమూవ్ చేయడానికి అనమాట. రేపు మార్నింగ్ కాబట్టి మనం ముందే వెళ్తాం కాబట్టి స్నాక్స్ కూడా రెండు టూ టైప్స్ స్నాక్స్ చేశాను. అంతే. Thank you for watching.